రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఉన్న అందరి ముఖ్యమంత్రుల కన్నా కింది స్థాయిలో ఉండి అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రిగా ఉండి మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని విమర్శిస్తావా? నీకు సిగ్గు శరముందా? తిట్లకు జాతిపితవు నువ్వు, తిట్ల పురాణానికి పరాకాష్ట నువ్వు. మా జాతిపిత కేసీఆర్ గారు తన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఇలా 4 కోట్ల తెలంగాణ ప్రజల గుండెల్లో మిగిలిపోయిండు. అంతేకాదు, ఈరోజు కౌరవ కాంగ్రెస్ పాలనను ఎప్పటికప్పుడు నిలదీస్తూ రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఓడగొట్టడానికి కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణార్జునులు ఎట్లున్నారో ఈరోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆ రకంగా కాంగ్రెస్ మీద పోరాటం చేస్తున్నారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నిన్న ఆగమేఘాల మీద స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో నిర్బంధాల మధ్యలో రేవంత్ రెడ్డి బహిరంగ సభ జరిగింది. తూతూ మంత్రంగా సభను ముగించుకొని తుస్సుమని రేవంత్ రెడ్డి వెళ్ళిపోయిండు. కానీ స్థానిక ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి మాటలు మరి చాలా సత్యదూరమైన మాటలు మాట్లాడడం జరిగింది. గురువింద గింజ దాని కిందున్న నలుపు కనబడినట్లే అవినీతి రారాజు తిమింగలము కడియం శ్రీహరి అవినీతి గురించి మాట్లాడడం దయ్యాలు వేదాలను వల్లించినట్టే ఉన్నది. కిటికీలకు గోన సంచుల కాంచెల్లి నీకు ఈ భవంతులన్నీ ఎట్లొచ్చినాయి ఒక్కసారి చెప్పాలి. 94కు ముందు నీ ఆస్తి ఎంత, ఈరోజు నీ ఆస్తిపాస్తులు ఎంత, ఒక్కసారి శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నీకు అవినీతి గురించి మాట్లాడే హక్కు లేదు. ఇక తెలంగాణ సంస్కృతి మాదిగల అస్తిత్వంలో భాగం ఆడడము, పాడడము, రాయడము, ప్రజలలో జోష్ నింపడము. తెలంగాణ ఉద్యమంలో మరి ధూమ్ధామ్ కళాకారులతోటి తెలంగాణ రాష్ట్రాన్నే సాధించడం జరిగింది. నేను అస్సలు సిసలైన మాదిగ బిడ్డను కాబట్టి నేను ఆడుతా, పాడుతా, డప్పు కొడుతా, ఎగురుతా, దునుకుతా. నీకేంటి? గణపురం నియోజకవర్గం ఎంత గొప్పగా అభివృద్ధి అయిందో నీకేమన్నా తెలుసా? కళ్ళుండి కబోదిలాగా, నీ నోరు అది మున్సిపాలిటీ మోరిలాగా మాట్లాడుతూ ఉన్నది. కళ్ళుండి కబోదిలాగా గణపురం అంతా సస్యశ్యామలంగా ఉండి రాష్ట్రంలో అభివృద్ధి చెందిన నియోజకవర్గాల్లో స్టేషన్ ఘన్పూర్ ఒకటైతే 15 ఏళ్ల నుండి అభివృద్ధి జరగలేదని చెప్పేసి అబద్ధాలు ఆడతావా? నీకు సిగ్గు శరం ఉందా? 2014 నుండి 24 వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీగా ఉన్నావు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, రెండుసార్లు ఎమ్మెల్సీ ఉన్నావు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నావు. అదేవిధంగా ఆఖరికి ఎమ్మెల్యే అయినావు, బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చి ఎగబెట్టిపోయి పైసల కమ్ముడు పోయి ఇవాళ గణపురం అభివృద్ధి చెందలేదంటవా? గణపురం ఇవాళ 1,40,000 ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చి సస్యశ్యామలంగా ఉన్న నియోజకవర్గాన్ని నీ పాలనలో ఈ 15 నెలల్లో ఎడారిలాగా ఎండిపోతా ఉన్నది. ఇప్పటికైనా సిగ్గు శరం ఉండేది ఉంటే, నీకేమైనా నైతిక విలువలు ఉండేది ఉంటే, రాజ్యాంగం మీద ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేది ఉంటే వెంటనే నీ బీఆర్ఎస్ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నిజంగానే నువ్వు అభివృద్ధి కోసం కనుక పోయేది ఉంటే కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయి. బీఆర్ఎస్ శ్రేణులు ఆవురు ఆవురు అంటున్నారు, నేను ఎప్పుడు ఓడగొట్టాలని చెప్పేసి వెంటనే నువ్వు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ, ఇక ముందు కావురమెక్కి ఇష్టం ఉన్నట్లు మాట్లాడితే నీ నాలిక చీరేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.